వాసవి కన్స్ట్రక్షన్స్ అధినేత, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జాతీయ నాయకులు ఎర్రం విజయ్ కుమార్ 60వ జన్మదిన సందర్భంగా 1000 మంది అన్నార్తులకు భోజన వసతులు కల్పించారు.
ఖ్యాత భారతీయ జీవిత బీమా ఏజెంటు, తన సేవా దృక్పథం ద్వారా అందరి మన్ననలు పొందిన కౌటికె విఠల్ తన పాలసీదారుల జన్మదినోత్సవాలను ప్రత్యేకంగా జరుపుకోవడం ద్వారా ఒక నూతన ఆదర్శానికి నాంది పలికారు. ప్రతి మనిషి యొక్క జీవిత భరోసాకు ఎల్ఐసి పాలసీలు చేయించడమే కాకుండా పాలసీదారుల జన్మదినోత్సవాలను కూడా ఏజెంట్లు నిర్వహించడం ఒక నూతన ఆదర్శానికి నాంది పలికినట్లు అవుతుందని telangana రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జాతీయ నాయకులు చందా శ్రీనివాసరావు తెలిపారు. సోమవారం వాసవి కన్స్ట్రక్షన్స్ అధినేత, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జాతీయ నాయకులు ఎర్రం వినయ్ కుమార్ 60వ జన్మదినం సందర్భంగా 1000 మంది అన్నార్తులకు భోజన వసతులు కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారు మాట్లాడుతూ, తన పాలసీదారుల పట్ల కౌటికె విఠల్ చూపించే నిబద్ధత, సేవ తత్పరత ఇతరులకు ఆదర్శప్రాయంగా నిలుస్తుందన్నారు. ప్రతి విలువైన పాలసీదారుడు జన్మదినానికి 1000 మంది అన్నార్తులకు భోజనం అందించడం ఆయన దానగుణానికి నిదర్శనమని కొనియాడారు. ఆకలితో ఉన్నవారికి భోజనం అందించడం మానవతా ధర్మానికి అద్భుత ఉదాహరణ అని కొనియాడారు. పాలసీదారుడు ఎర్రం విజయ్ కుమార్ తన నిస్వార్థ సేవలతో సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నాడని కొనియాడారు. కౌటికె విఠల్ మాట్లాడుతూ, తన పాలసీదారుల జన్మదినోత్సవాలను జరుపుకునే అన్నార్థులకు భోజన వసతులు కల్పించడం ద్వారా ఆధ్యాత్మిక తృప్తి పొందుతున్నామని తెలిపారు. సేవా దృక్పథంతో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఈ సందర్భంగా పలువురు కౌటికె విఠల్ సేవలను కొనియాడారు.